Pushpa two విజయంతో ఇంటర్నేషనల్ క్రేజ్ సంపాదించిన allu arjun atlee దర్శకత్వంలో చేస్తున్న కొత్త సినిమా గురించి సంచలన వార్తలు వినిపిస్తున్నాయి. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో బన్నీ మూడు విభిన్న పాత్రల్లో కనిపించనున్నాడట. ఇందులో ఒకటి నెగటివ్ షేడ్ తో ఉండగా మిగిలిన రెండు విభిన్నమైన స్టైల్లో ఉంటాయని సమాచారం. పునర్జన్మల కాన్సెప్ట్ ఆధారంగా రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించి గ్రాఫిక్స్ కి పెద్ద పీట వేస్తున్నారు. ముగ్గురు హీరోయిన్లకు అవకాశం ఉందని టాక్ వినిపిస్తుంది. పుష్ప టూ విజయంతో ఇంటర్నేషనల్ క్రేజ్ సంపాదించిన allu arjun atlee దర్శకత్వంలో చేస్తున్న మూవీపై అప్పుడే అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఈ మూవీకి సంబంధించి వచ్చే ఏ అప్డేట్ అయినా ఫ్యాన్స్ కి ఫీస్ట్ గా మారిపోయింది. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ భారీ బడ్జెట్ సినిమాకి సంబంధించి రోజుకో రూమర్ హల్చల్ చేస్తుంది. సుమారు ఆరు వందల కోట్ల బడ్జెట్ తో తీస్తున్న ఈ మూవీలో హీరోయిన్ల విషయంపై ఈ వార్తలు మరింత జోరందుకున్నాయి. సమంత, జాన్వీ కపూర్, దిశా పటాని, శ్రద్ధా కపూర్, మృణాల్ కపూర్ ఇలా ఎంతో మంది హీరోయిన్ల పేరు వినిపిస్తున్న మేకర్స్ నుంచి ఎలాంటి సమాచారం బయటకు రావడం లేదు. అయితే ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు ఉంటారన్న విషయం ఫిక్స్ అయినప్పటికీ అందుకోసం ఎవరిని తీసుకుంటారన్నది మాత్రం ఖరారు కాలేదని తెలుస్తుంది. ఈ సినిమా గురించి మొదట డ్యూయల్ రోల్లో allu arjun కనిపిస్తారని, ఒక పాత్రలో హీరోగా మరొకటి నెగటివ్ షేడ్స్ తో ఉంటుందని ఊహాగానాలు వచ్చాయి. అయితే తాజా సమాచారం ప్రకారం allu arjun రెండు కాదు మూడు పాత్రల్లో నటిస్తున్నాడట. మూడో పాత్రలో allu arjun ని ఇప్పటి వరకు చూడని సరికొత్తగా చూస్తారని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. ఇందుకోసం బన్నీ తన ఫిట్నెస్ స్టైల్ పై స్పెషల్ ఫోకస్ పెట్టాడట. మూడు పాత్రల కోసం శారీరక మార్పుల కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడట. ఈ చిత్రానికి సంబంధించి వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈ సినిమా పునర్జన్మల బ్యాక్ డ్రాప్ లో ఉంటుందట. పుష్ప టూతో బన్నీ క్రేజ్ ఇంటర్నేషనల్ స్థాయికి చేరడంతో దాన్ని దృష్టిలో పెట్టుకునే atlee ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఇందులో విజువల్ ఎక్స్పెక్టేషన్స్ పెద్ద పీట వేస్తున్నట్లు అనౌన్స్మెంట్ వీడియోతోనే తెలిసిపోయింది. దీనికోసం అంతర్జాతీయ గ్రాఫిక్స్ సంస్థలు పనిచేయనున్నాయి. తెలుగు ఇండస్ట్రీలో అతి కొద్ది మంది హీరోలు మాత్రమే ట్రిపుల్ రోల్లో మెరిశారు. దానవీర శూరకర్ణలో సీనియర్ ఎన్టీఆర్, ముగ్గురు మొనగాళ్ళలో చిరంజీవి, జై లవకుశలో జూనియర్ ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం చేశారు. ఇప్పుడు బన్నీ కూడా మూడు పాత్రలు పోషిస్తే ఆ అరుదైన జాబితాలో చోటు సంపాదించడం ఖాయం. కనీసం దీనిపై అయినా మేకర్ స్పందిస్తారేమో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.